హాయ్ అండి, welcome to S Nani news. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం చిత్తూరు జిల్లాలోని వీకోటా మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల అరవై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై మూడు రూపాయలు. సన్న చిక్కుడు ముప్పై రెండు రూపాయలు. పెన్సిల్ బీన్స్ ముప్పై నాలుగు రూపాయలు. వైట్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు. మిర్చి ముప్పై ఎనిమిది రూపాయలు. బీరకాయలు ముప్పై రూపాయలు. కాకరకాయలు ఇరవై నాలుగు రూపాయలు. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు. సొరకాయలు పదహారు రూపాయలు. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు. వరి వంకాయలు పదమూడు రూపాయలు. స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పంతొమ్మిది రూపాయలు. ముల్లంగి పది రూపాయలు. క్యారెట్ ముప్పై రూపాయలు. బెండకాయలు ముప్పై రూపాయలు. అనపకాయలు నలభై ఐదు రూపాయలు. కందికాయలు నలభై రూపాయలు. అలసంద ఇరవై ఎనిమిది రూపాయలు. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట తొంభై రూపాయలు. క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ఇరవై రూపాయలు. బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రూపాయలు పలికాయి. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపిన రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. ఇక వీకోటా మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు. మిగిలిన కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాళ వీకోటా మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.